Hi, hello, నమస్తే. Welcome to Surya creations Telugu YouTube channel. మేము చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
ఇప్పుడు మనం లూయి బ్రెయిల్ జీవిత చరిత్ర పార్ట్ 3 వీడియోలోకి వెళ్ళబోతున్నాం. అంతకుముందు వీడియో అయిన పార్ట్ 2లో మనం లూయి బ్రెయిల్ ప్రొఫెసర్గా మారి విద్యార్థులకు బోధించే వరకు తెలుసుకున్నాం కదా. మరి ఈ భాగంలో లూయి బ్రెయిల్ రూపొందించిన 6 చుక్కల బ్రెయిలీ లిపికి మూలం అయిన నైట్ రైటింగ్ లిపి అంటే చార్లెస్ బార్బియర్ కనుక్కున్న చార్లెస్ బార్బియర్ లిపి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఇది బ్రెయిలీ లిపికి మూలం గనుక ఈ లిపి గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఉంది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చీకట్లో చదవడానికి వీలుగా చార్లెస్ బార్బియర్ సృష్టించిన లిపిని ఉపయోగించేవారు. దానిని నైట్ రైటింగ్ లిపి అని అంటారు. ఒక కాగితపు అట్టపై ఉన్న చదరపు గడులలో స్పర్శ ద్వారా గుర్తించే విధంగా ఈ లిపి ఉంటుంది. నేడు ప్రపంచవ్యాప్తంగా అంధులు వాడుచున్న బ్రెయిలీ లిపికి మూలం ఈ నైట్ రైటింగ్ చుక్కల లిపినే. ఈ నైట్ రైటింగ్లో ఒక అక్షరాన్ని గుర్తించడానికి 12 చుక్కలు అవసరమవుతాయి. ఈ 12 చుక్కలు ఒక చదరపు గడిలో ఒక నిలువు వరుసలో 6 చుక్కల చొప్పున మొత్తం 2 నిలువ వరుసల్లో ఉంటాయి. ఈ 12 చుక్కల్లో ఉబ్బెత్తుగా ఉన్న చుక్కల్ని బట్టి ఆ రోజుల్లో అక్షరాన్ని గుర్తించగలిగేవారు. చార్లెస్ బార్బియర్ మరియు డి లా సెర్రీ 19వ శతాబ్దంలో ఫ్రెంచ్ సైన్యంలో ఒక కెప్టెన్ సైనికులకు రాత్రి సమయాల్లో మరియు చీకటి ప్రదేశాల్లో నిశ్శబ్దంగా ఒకరి నుంచి ఒకరు సమాచారం తెలుసుకోవడానికి నెపోలియన్ డిమాండ్కు ప్రతిస్పందించడానికి స్పర్శ ద్వారా గుర్తించగలిగే ఒక సంకేత భాషను చార్లెస్ బార్బియర్ కనుగొన్నారు. బార్బియర్ సిస్టమ్ పొలిబియస్ స్క్వేర్తో సంబంధం ఉంది. దీనిలో రెండంకెల కోడ్ ఒక అక్షరాన్ని సూచిస్తుంది. 6 + 6 చదరంలో ఫ్రెంచ్ వర్ణమాల యొక్క చాలా అక్షరాలు ఉంటాయి.
అంతేకాకుండా దీర్ఘాలు, త్రివర్గాలు కూడా ఉంటాయి. 1821లో చార్లెస్ బార్బియర్ అనే సైనికాధికారి తన సైనికులకు చీకట్లో కూడా తాను పంపిన సమాచారం గుర్తించడానికి 12 ఉబ్బెత్తు చుక్కలతో ఒక సంకేత లిపిని తయారు చేశారు. ఆర్మీ పాఠశాలలను ఫ్రెంచ్ మాజీ ఆర్మీ కెప్టెన్ అయినటువంటి చార్లెస్ బార్బియర్ సందర్శించాడు. ఆ సందర్భంగా తాను కనుగొన్న 12 గుర్తులతో రూపొందించిన నైట్ రైటింగ్, రాత్రి చదువు గురించి ప్రస్తావించాడు. అది నిజానికి సైనికులకు మాత్రమే తెలిసే రహస్య సంకేతాల్ని వేళ్ల ద్వారా మరియు స్పర్శ ద్వారా తెలుసుకునే ఒక విద్య. మరి ఈ విద్యకి మన బ్రెయిలీ లిపికి సంబంధం ఏంటి తెలుసుకోవాలనుందా? అయితే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. So stay tuned.